Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు మిత్రులారు? APDSC, APPSC lecturer పోస్టులకు, అలాగే అతి త్వరలో రాబోయేటటువంటి ఈ హైకోర్టు జాబ్స్ అన్నిటికీ కూడా పనికొచ్చే విధంగా GK and current affairs point of వ్యూలో కొన్ని బిట్స్ వార్తాపత్రికల నుంచి మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. చాలా వరకు ఉపయోగపడతాయని ఆశిస్తూ ఉన్నాను. ఇందులో చూస్తే ఫస్ట్ బిట్ వచ్చి ఇస్రో చైర్మన్ ఎవరు అంటే వి నారాయణన్ అండి. అలాగే ఈ నెలలో అంటే మే 2025లో ప్రయోగించనున్నటువంటి శాటిలైట్ ఏది అంటే రీశాట్ 1B అండి. దీన్ని ఇంకో రకంగా కూడా అడగొచ్చు, ఎర్త్ ఇమేజింగ్ శాటిలైట్ లేదా EOS 09, EOS 09 అని ఉండొచ్చు ఆప్షన్స్లో, రీశాట్ 1B అని కూడా అనొచ్చు. అయితే దీన్ని ఏ వాహక నౌక ద్వారా పంపిస్తున్నారంటే కనుక PSLV 61 ద్వారా పంపిస్తున్నారు. అలాగే తర్వాత బిట్ చూడండి, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ HDIలో 2025లో ఇండియా ర్యాంక్ ఎంత అంటే కనుక 130 అండి, 2025 ర్యాంకింగ్. అలాగే ఇటీవల ఆర్మీ కమాండర్స్ కాన్ఫరెన్స్ 2025 ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీలో జరిగింది. ఆర్మీ కమాండర్స్ కాన్ఫరెన్స్ 2025 పాకిస్తాన్ వార్కు ముందు ఈ వార్ ఇది జరిగిందండి కాన్ఫరెన్స్. తర్వాత బిట్లో భారత్లో ఇటీవల 875 ఎకరాల విస్తీర్ణంలో ఏ ప్రాంతంలో మొట్టమొదటి టెక్స్టైల్ మెషిన్ పార్క్ ఏర్పాటు చేయనున్నారు? ఇండియాలోనే the first textile machine park ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లోనండి. తర్వాత వరల్డ్ క్రాఫ్ట్ కౌన్సిల్ ఇటీవల భారత్లో ఏ నగరాన్ని వరల్డ్ క్రాఫ్ట్ సిటీగా ప్రకటించింది అంటే శ్రీనగర్. వరల్డ్ క్రాఫ్ట్ కౌన్సిల్ ఇటీవల భారత్లో ఏ నగరాన్ని వరల్డ్ క్రాఫ్ట్ సిటీగా ప్రకటించిందంటే శ్రీనగర్. అలాగే ఏడవ బిట్ చూడండి, మానవ శరీరంలో అతి చిన్న అంతఃస్రావక గ్రంథి ఏది? The smallest endocrinal gland in human body, pituitary gland అండి, మాస్టర్ గ్లాండ్ పిట్యూటరీ గ్లాండ్. తర్వాత 8, 2024-25 ఆర్థిక సంవత్సరంలో సూక్ష్మ సేద్యం డ్రిప్ ఇరిగేషన్ అమలులో దేశంలోనే తొలి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్. దేశంలోనే తొలి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అండి. ఒకవేళ సెకండ్ ప్లేస్ గుజరాత్, థర్డ్ ఉత్తరప్రదేశ్ అండి. సౌర విద్యుత్, పవన విద్యుత్, solar power and wind power ఉత్పాదనలో భారత స్థానం ప్రపంచంలోనే భారత స్థానము మూడవ స్థానంలో ఉందండి. ఇది 1 చైనా, 2 అమెరికా, మనది థర్డ్ ప్లేస్. తర్వాత ప్రస్తుత యూజీసీ చైర్మన్ ఎవరు? ప్రస్తుత యూజీసీ చైర్మన్ ఎవరు? వినీత్ జోషి. మిత్రులారా, ఈ బిట్స్లో డిఎస్సిలో అయితే ఖచ్చితంగా ఏదో ఒక సంస్థకు అధిపతి కానీ ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్ కానీ ఖచ్చితంగా అడుగుతూ ఉన్నారు. మీరు ప్రీవియస్ బిట్స్ కూడా ఒకసారి చూడండి. అలాగే కొన్ని సంస్థలు అంటే ఎలా యూజీసీ కానీ సెబీ ఇలాంటివి ఏదైనా ఇచ్చి అది ఎప్పుడు ఆర్బీఐ ఇలాంటివి ఇచ్చి అవి ఎప్పుడు ఏ సంవత్సరంలో ఏర్పాటయ్యాయి, ప్రారంభం ఎప్పుడు అన్నది కూడా అడుగుతూ ఉన్నారు, ఫోకస్ పెట్టాలి. అలాగే 23వ లా కమిషన్ చైర్మన్ ఎవరు? 23వ law commission chairman justice Dinesh Maheshwari. తర్వాత ప్రపంచ నృత్య దినోత్సవం ఎప్పుడు? ఏప్రిల్ 29 అండి. తర్వాత భారతదేశం మే 11ను ఏ దినోత్సవంగా జరుపుకుంది? భారతదేశం మే 11ను ఏ దినోత్సవంగా జరుపుకుంటుంది అంటే జాతీయ సాంకేతిక దినోత్సవం, నేషనల్ టెక్నాలజీ డే అండి. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ ఎవరు? ఇటీవల జరిగిన నియామకం ఇది, రాయపాటి శైలజ గారు.
తర్వాత బిట్ చూడండి, భారత సైన్యాధిపతి అనమాట. ఆర్మీ జనరల్ ఎవరు అంటే ఉపేంద్ర ద్వివేది. తర్వాత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్. ఇది కూడా పనికొచ్చే బిట్టేనండి. తర్వాత 2025-26లో భారత వృద్ధి రేటు ఎంతగా ఉంటుందని భారతీయ పరిశ్రమల సమాఖ్య CII అంచనా వేసింది అంటే 6.5% ఉంటుంది. తర్వాత ప్రపంచ సుస్థిరాభివృద్ధి సదస్సు 2025ను ఏ నగరంలో నిర్వహించారు? ప్రపంచ సుస్థిరాభివృద్ధి సదస్సును 2025ను ఏ నగరంలో నిర్వహించారు అంటే కనుక న్యూఢిల్లీ అండి. తర్వాత కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ హిందీ సలహా సంఘం సభ్యుడిగా ఇటీవల నియమితులైన వారు ఎవరంటే డాక్టర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారండి. రేషన్ కార్డుల్లోని సభ్యుల ఈకేవైసీ నమోదులో దేశంలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో నిలిచిందంటే ఫస్ట్ ప్లేస్ అండి. తొలి స్థానం మనదే, ఈకేవైసీ నమోదులో తొలి స్థానం. ఫ్రెండ్స్, ఈ బిట్స్ మీరు ఒకసారి కనుక చూస్తే ఇవి ఎందుకు ఇంపార్టెంట్ అవుతుంది అంటే కనుక మార్కెట్లో మ్యాగజైన్స్ వచ్చేటప్పటికి, అంటే మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి విజేత కాంపిటీషన్స్ కానీ, లేకపోతే షైన్ ఇండియా కానీ, లేకుంటే వివేక్, అమిగోస్, ఏ మ్యాగజైన్ వాటెవర్, ఇది మార్కెట్లోకి వచ్చేటప్పటికి ఏమవుతున్నాయి అంటే అప్పటికి డిఎస్సి ఎగ్జామ్స్ కూడా ప్రారంభమైపోతాయి అనమాట అండి. అంటే ఎగ్జామ్కు ముందు వారం రోజులు లేదా 5 రోజుల ముందు కూడా ఆన్లైన్ ఎగ్జామ్ అయితే అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రెగ్యులర్గా న్యూస్ పేపర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి బిట్స్, ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఆర్టికల్స్ నుంచి తయారు చేసినటువంటి బిట్స్ మాత్రమే ఇక్కడ కీలకమైన పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే డిఎస్సిలో ఒక బిట్ వాల్యూ కూడా అభ్యర్థులకు తెలుసు అనమాట అండి. కనుక ఇవి మ్యాగజైన్స్లో బిట్లు ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి మ్యాగజైన్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేలో ఉన్నటువంటి డేటా అంతా కూడా ఏప్రిల్లోది, మార్చి చివరిలో ఉన్నటువంటి డేటా వారు అందిస్తూ ఉన్నారు. అలాగే మీకు జూన్ 6 నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయితే ఈ జూన్ మొదటి వరకు ఉన్నటువంటి డేటా వాళ్ళు ఏ మ్యాగజైన్లో వస్తుందండి? జూలై మ్యాగజైన్లో వస్తుంది. కాబట్టి అది గ్రహించుకోవాలి. కాబట్టి ఈ బిట్స్ మీకు అందుకే అంత ప్రయోజనకరంగా ఉంటాయని నేను అంటుంది. కాబట్టి pvk guidance లో ఉన్నటువంటి ఇతర కాన్సెప్ట్స్ కూడా ఒకసారి చూడండి. పర్సనల్ డెవలప్మెంట్ కొన్ని కాన్సెప్ట్స్ చెప్పాము, అలాగే ప్రాక్టీస్ బిట్స్, అలాగే డిఎస్సి అప్డేట్స్ కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ I wish you all the best. Thank you.